ప్రేమ నమ్మకం గల ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు పలుకుతూ కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ మరి మెళుకువల్ని మనం తెలుసుకుందాం. క్రీస్తు రక్తము, రక్త నిబంధన గురించి ఇది నాన్న మనం ముచ్చరించుకుందాం. అయితే మనిషి బంగారంగా మరి లోకంలో సంపాదించుకుంటూ ఉంటే సరిపోదు, కానీ మనస్సు బంగారంగా ఉండాలి. బంగారం విలువ క్యారెక్టర్లో తెలిస్తే మనిషి విలువ క్యారెక్టర్ బట్టి తెలుస్తుంది కదా. మన క్యారెక్టర్ సరిగ్గా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే మన ప్రవర్తన ఆయన మనం సరిచేస్తాడు. ధనాత్మక ఆలోచనలు వ్యక్తిని మరి ఏ హాని చేయదు. నిరాశగా ఆలోచించే వారికి ఏ మందు బాగు చేయలేదు. కాబట్టి నిరీక్షణతో ఆశావాదంగా దేవుని ఆశ్రయిస్తూ శారీరక మానసిక రుగ్మతలన్నీ కూడా సమసిపోయేలాగా ఆయన్ని ఆశ్రయించుదాం. సంతోషాలకు పొంగిపోరాదు, దుఃఖాలకు కృంగిపోరాదు, కష్టాలకు వంగిపోరాదు, భయాలకు బెదిరిపోరాదు. నిర్భయంగా జీవిస్తూ మరి విజయాలను అందుకోవాలి. మరి దానికి భయ దేవునిలో భయభక్తులే మనకి సంపద. మరి సంపద, స్నేహము, ప్రేమ, నమ్మకము మరి సంపాదించడం అన్నిటికీ శ్రమించాలి. కానీ పోగొట్టుకోవడం చాలా సులభం కాబట్టి జాగ్రత్తగా మనం జీవించడం నేర్చుకోవాలి. Power and money are the fruits of life. Family and friends are the roots of life. మరి మన మన జీవిత ఫలాలు మరి డబ్బు, పవర్, శక్తి అవ్వచ్చేమో కానీ ఫ్రూట్గా కుటుంబము, స్నేహితులు మాత్రం అవి మూలాలే. అవి మనకు చాలా అత్యవసరం కాబట్టి అవి కాపాడుకోవాలి, అవి ఆదుకుంటాయి. మరి నాన్నకు ప్రేమ ఎలా చూపించాలో తెలియదట, అమ్మకు ఎలా దాచుకోవాలో తెలియదట ప్రేమను. అమ్మా నాన్నని మించిన ప్రేమను ప్రేమిస్తా అని యెషయా అరవై ఆరులో ఉంది కదా. లాలించే దేవుడు సదా ఆశ్రయించి ఆయన ప్రేమను అందుకోవాలి మనం. ఏది తప్పో ఒప్పో అంతరాత్మ చెబుతూనే ఉంటుంది కదా, అది గ్రహించే అవగాహన మనకు కావాలి. తప్పైతే పశ్చాత్తాపడి ఒప్పుకొని దేవుని దగ్గర అవ్వాలి. మన మాటలు సమయోచితంగా ఊరట కలిగించేవిగా ఉండాలి. ఆ మాటలు మేకులై మరి సూదులై బాణాలై మరి వంగ్య ధోరణిలో బాధించే అనుభవాలు మన దూరంగా ఉండాలి. ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువ ఇవ్వటం ఔదార్యమట, అవసరమైన దానికంటే తక్కువ ఆశించటం తీసుకొనుట గౌరవమట. The roots of all goodness lies in the soil of appreciation for good for goodness. అంటే మరి మంచితన మూలాలు అభినందన అనే మట్టిలో నుంచే మొలకెత్తుతాయి. కాబట్టి మనము ఇతరులను మరి చూస్తున్నట్టుగా ఉండకుండా వాళ్ళు మంచి ఉన్నప్పుడు కానీ లేదా ప్రత్యేకత ఉన్నప్పుడు కానీ వాళ్ళని అభినందించడం మనం నేర్చుకోవాలి. అప్పుడే మనకు కూడా ఆనందం కలుగుతుంది. సరే, ఇది నాన్న పవర్ ఆఫ్ బ్లడ్ ఆఫ్ క్రైస్ట్, రక్త శక్తిని గురించి మరోసారి ఒకసారి జ్ఞాపకం చేశాను. మళ్ళా పదే పదే ఈ లెంట్ దినాల్లో మనం ధ్యానం చేయడం చాలా చాలా అవసరం. సిలువ సిలువలో పోరాటం ఎదుర్కొన్నాడు. శత్రువుతో పోరాటం, సైతాన్తో పోరాటం, బాధలో పోరాటం, అన్ని అన్నిటికీ కూడా ముందు గెత్సెమనేలో సిద్ధపడిపోయారు. చెమట రక్తం కారినంతగా బాధపడిపోయారు. తర్వాత మరి battle of Christ, blood of Christ, ఈ రెండు కూడా విలువైనయే, మరి మనం గమనించదగినయే. ఆ చిందించిన రక్తము, ఆ పోరాటం గురించి గ్రహించుకోవాలి. బిల్లీ గ్రాహం గారట ఎప్పుడు రక్తం గురించి ఎక్కువ చెప్పేవాళ్ళట. ఎంతో విమర్శ ఎదుర్కొన్నారట. ఆయనకు ఉత్తరం వచ్చిందట, నీకు చాలా ప్రతిభ ఉంది, తలాంతుంది, ఉన్నత స్థాయి చేరే సామర్థ్యం ఉంది, రక్తంపై బోధించడం మానుకోండి అని ఉత్తరం రాశారట. కానీ ఆయన మానలేదు. మూడీ గారికి కూడా అలాగే రాశారట, మీరు ప్రభావవంతంగా ప్రసంగాలు చేయాలంటే రక్తం గురించి మానండి. అది విన్నాక మరింత ఎక్కువగా రక్త ప్రభావం గురించి చెప్పటం ఆరంభించారట. ఎందుకంటే రక్తంలో అంత శక్తి ఉంది, అది ప్రతి సమస్త పాపాల నుంచి విడుదల చేయగలదు. Are you washed in the blood of Jesus? ఇది ఒక ప్రశ్న. నిజమే, క్రీస్తు రక్తంలో కడగబడ్డామా? ఆయన సన్నిధికి వద్దాం. మరి మత్తయి పదిహేడు ఇరవై నాలుగులో పిలాతు ఏమన్నాడండి? నీతిమంతుని రక్తము, నీతిమంతుని రక్తము నిరపరాధి రక్తమని గ్రహించి చేత్తో నీళ్ళు నీళ్ళతో చేయగడుక్కున్నాడు. అంటే ఆయన రక్తము నీ నీతిమంతుల రక్తం అని గ్రహించాడు పిలాతు. అయితే హెబ్రీ తొమ్మిది ఇరవై రిస్క్ అవ్వలేదు కానీ గ్రహించుకున్నాడు. హెబ్రీ తొమ్మిది ఇరవైలో రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. మంచి పనులు పవిత్ర స్థలాలు దర్శించడం కుదరదు, కానీ క్రీస్తే మన కొరకు తన పవిత్ర రక్తం చిందించారు. ఈ రక్తం గురించినటువంటి ఈ రెఫరెన్సెస్ అన్నీ ఒకే చోట వినటం ఎంతో ఆనందంగా ఉందండి. మీరు కూడా అది సంతోషపడాలని నేను కోరుకుంటున్నాను. ప్రకటన పదమూడు ఎనిమిదిలో భూనివాసులారా, జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల అని అని చెప్తూ, మరి మరి ఓల్డ్ టెస్ట్మెంట్లో మరి ఆదాము ఏదైనా వనంలో ఉన్నప్పుడండి, మరి వాళ్ళకి తప్పు చేసినప్పుడు దేవుడే మళ్ళీ దానికి రెమెడీగా గొర్రెపిల్ల వధించబడి చర్మం వాడబడింది, చర్మపు వస్త్రాలు వాడబడినాయి. ఆ పండు తిన సత్యదవు అనగానే వాళ్ళు నిజంగా చావలా ఆత్మీయంగా మరణించారు. అప్పటి నుంచి ఆదాము హవ్వల మీ మరి వాళ్ళు వాళ్ళు చేసిన భయం కలిగింది. పాపం భయం కలిగిస్తుంది కదా, ఎడబాటు కలిగిస్తుంది. అంజరపు ఆకులతో ఆ పాపం దాయలేరు కదా. ఆ సొల్యూషన్గా చర్మపు చొక్కాలు చేయించి ఇచ్చారు. ఒక జీవి వారి బదులుగా రక్తం చిందించేది. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం, వాళ్ళ కొరకు ఒక జీవి మరి ఇన్నోసెంట్ మరి జంతువు బలవబడింది. అదే మొదటిది. రెండవదిగా ఆదికాండం నుండి మన మానవాళి పట్ల ప్రేమ కలిగే ఉన్నారు. రెండవదిగా ఇస్సాకు బలి గమనిద్దాం. ఆదికాండము ఇరవై రెండు ఎనిమిదిలో ఇస్సాకు బదులుగా గొర్రెపిల్ల వధించబడింది. దేవుడు చెప్పినట్లుగా మూడు రోజులు అబ్రహాము నడిచి అది ఎంత బాధతో ఎక్కాడు చూడండి మొరియా పర్వతం. అయితే ఇస్సాకు నా తండ్రి దహన బలికి అన్నీ మరి గొర్రెపిల్ల ఏది అని అడిగితే యెహోవా ఈరే అన్నాడు. ఆయన ప్రణాళికలు ఉన్నట్టు ఎంత మౌనం వహించాడు. మూడవదిగా ఇస్రాయేలీలు మరి పాసోవర్ ఆ టైంలో మరణదూత దాటిపోయింది. నిర్గమకాండం పన్నెండు పదమూడులో ఆ కమ్ములపై హిస్సోపు కుంచితో పూయబడిన రక్తపు యొక్క జాడలు చూస్తూ మరణదూత పారిపోవడం జరిగింది. మరి వారందరూ రక్షించబడ్డారు. అక్కడ కూడా గొర్రెపిల్ల రక్తం చిందించబడింది. మూడు ప్రాంతాల్లో మనం రక్తం చిందించబడడం చూస్తాం. మన కొరకు న్యూ న్యూ టెస్టిమెంట్లో క్రీస్తు రక్తం సరిపోయింది. అందరి తరతరాల పాపాలకై ఒకేసారి బలైనటువంటి క్రీస్తు బలియాగమే మనకి సరిపోయిన గొప్ప దేవుడు. హెబ్రీ పది పదకొండు పన్నెండులో మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు ఎన్నటికీ పాపం తీసివేయటకు ఆ బలులను మాటి మాటికి అర్పించేవాడు. అది కాదు పరిపూర్ణమైనది. కానీ మరి అదేంటి సేవింగ్ బ్లడ్ హెబ్రీ పది నాలుగులో సదాకాలము నిలిచే ఒకే ఒక బలి క్రీస్తు అందరి పాప విముక్తిగా అర్పించాడు. ఎంత చక్కటి వచనమండి. సదాకాలం నిలిచే ఒకే ఒక బలి క్రీస్తు ద్వారా మనం పొందుకున్నాం. అయితే ఒకేసారి సిలువలో తరతరాలకు చిందించబడింది. ఎఫెసీ రెండు పదమూడులో ఆయనను మునుపు దూరస్థులము అంటే దా అదా మొదలుకునే దూరస్థులంగా ఉంటే రక్తము వలన మన సమీపస్థులం చేసింది. ఏ పాపము దూరం చేసిందో తిరిగి సమీపస్తులుగానే చేయడానికి క్రీస్తు రక్తమే ఉపయోగపడింది. కొలస్సీ ఒకటి ఇరవై ఆయన సిలువ రక్తం ద్వారా సంధి చేసి ఆయన ద్వారా సమాధానపరిచారు, ఐక్యపరిచారు. సమా మరి మన సంఘంలో అంతమంది ఎన్ని రకాలు ఉన్నామండి. కలర్ లేదు, క్యాస్ట్ లేదు, పేద గొప్ప, ఎంత విభిన్నంగా ఉన్నా క్రీస్తు రక్తంతో కడగబడిన వాళ్ళమే బంధువర్గం. క్రీస్తు రక్త బంధువులం అయిపోయాం. అందరూ సమానమే. క్రీస్తు ప్రేమ బంధిస్తుంది, అందరూ ఒక సంఘంగా చేర్చింది. దేశాలు, ప్రాంతాలు ఇవన్నిటికీ తేడా లేదు. అదే క్రీస్తు రక్త శక్తి. మరి ఒకటో యోహాను ఒకటి ఏడులో మనం వెలుగులో నడిస్తే క్రీస్తు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అయితే ప్రకటన పన్నెండు పదకొండులో యేసు రక్తంను బట్టి సాక్ష్యమును బట్టి జయించి ఉన్నారు. చూసారా, ఆయన రక్తం ఎన్ని చోట్లుందో, ఎంత విలువగా ఉందో. గొర్రెపిల్ల రక్తం బట్టి సాక్ష్యం బట్టి జయము లభిస్తుంది. విజయం మనకి లభించే అనుభవం మనం పొందుకుంటాం. అపొస్తలుల ఇరవై ఇరవై ఎనిమిదిలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘముగా ఆరాధిస్తున్నాం. ఆయన కొన్నాడండి, మన రక్తం ద్వారా మనల్ని కొనుక్కున్నాడు. మనల్ని ఎవ్వరు లెక్క చేయకపోయినా క్రీస్తు మనకు రక్తమిచ్చి కొన్నారని విలువ పెట్టి కొనబడిన వారం మనం. మరి రోమా ఐదు తొమ్మిదిలో ఆయన రక్తం వల్ల నీతిమంతులుగా తీరు తీర్చాడు. నీతిమంతులుగా తీర్చడం ఈజీ కాదండి. ఆయన రక్తమే మనకి సాధ్యమైంది. ప్రకటన ఒకటి ఆరులో ప్రేమించుటకు రక్తము ద్వారా పాపము నుండి విడిపిస్తుంది. రక్తము ద్వారా సంపాదించిందే సంఘము గనుక మనము అది కట్టింది కాదు, క్రీస్తు ద్వారా పొందుకున్నది సంఘాన్ని. మరి మనం కాపర్లకి హెచ్చరించాడు, అది భయంతో కాయాలి, జాగ్రత్త వహించండి సంఘాన్ని అని చెప్పాడు ఆయన. ఒక ఒకటో యోహాను ఒకటి ఏడు నుంచి పది వరకు మళ్ళీ పాపంలో ఒప్పుకుంటే సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రంగా చేస్తుంది. ఎంత చక్కటి పాట అండి. What can wash away my sins, nothing but the blood of Jesus. అన్నిటికీ అదే మాట ఉంటుంది. Nothing but the blood of Jesus, precious is the మరి అంటే ఫ్లోయింగ్ బ్లడ్. ఇదంతే nothing but the blood of Jesus, nothing but the blood of Jesus. ఈ ఈ రక్తంలో శక్తిని తెలుసుకోవాలండి. రక్త శక్తి స్వభావంగా మనల్ని నూతన స్వభావంగా మారుస్తుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. మరి ఒక మరి ఒక భక్తుడు రక్తం గురించిన దర్శనాన్ని పొంది ఎంతో విలువైన విశ్వాసిగా మారిపోయాడు. క్రీస్తు రక్తం శక్తిని తప్పకుండా అందరం కూడా గ్రహించే వారంగా ఉండాలి. ఇర్మియా తొమ్మిది ఇరవైలో వారు పసిపిల్లలకు యవనస్తులకు నాశనం చేయడానికి మరణం కిటికీలకు ఎక్కుచున్నది. మన యవనస్తులైన బిడ్డలకు పసిపిల్లలకు కూడా క్రీస్తు సిలువ ఇది బోర్ అనుకోకూడదు. ఆయన బిడ్డలకు క్రీస్తు అంటే ఎవరు, క్రీస్తు ఏం చేశారు, క్రీస్తు రక్తము శక్తి ఏంటని చెప్పటం మనకు చాలా బాధ్యత కలగా బాధ్యతగా ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. లెంట్ నాలో సిలువ ధ్యానిస్తున్నాం కదా, అది మతాచారం కాదు. కానీ క్రీస్తు శ్రమలు ధ్యానించడం వల్ల మరి ఒకటో కొరింథీ ఒకటి పద్దెనిమిదిలో సిలువను గురించిన వార్త రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి కనుక ఆ సిలువ యాగాన్ని తలుస్తూ థ్యాంక్ఫుల్గా ఆయన ఎంత గొప్ప కార్యం చేశాడని కృతజ్ఞత చెల్లిస్తూ నూతనంగా రీడెడికేట్ చేసుకోవాలండి. మనం రక్త నిబంధన మనం అర్థం చేసుకోవాలి. హెబ్రీ తొమ్మిది పంతొమ్మిదిలో ప్రజలందరూ జంతువుల రక్తం తీసుకొని మరి బైబిల్ మీద మరి ధర్మశాస్త్రం మీద ప్రజల మీద చిలకరించేవారట. దేవునితో నిబంధన స్థిరపడేది. మోషే హిస్సోపుతో మరి మొక్క, అది హిస్సోపు రెండు అడుగులు ఉండే మొక్కట, అది మెడిసినల్ వాల్యూ ఉంటుంది, దాంతో చిలకరించేవాళ్ళు అనమాట. ఔషధ వాల్యూ ఉంది అది. అది గ్రంథంపై అందరూ చిలకరించేవాళ్ళు. అదే ఇప్పుడు అక్కర్లేదు న్యూ టెస్టిమెంట్లో మనకి నూతన నిబంధనలో ప్రజలపై చిలకరించాల్సిన అవసరం లేదు. కానీ క్రీస్తు రక్తమే మనకు శుద్ధీకరించేది. నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బా బాలము. ఎన్ని పాటలండి. ఏసు రక్తము, అది ఎంత మంచి పాట అండి. ఆ ఏసు రక్తం ఏం చేస్తుందో ఎంత ఎన్నో వచ్చినా ఉన్నాయి మనకి, ఎన్నో భావాలు ఉన్నాయి మనకి సిలువ గురించి. లేవి పదిహేడు పదిలో మీ నిమిత్తం ప్రాయశ్చితం చేయుటకు మీకు ఇచ్చి బలిపీఠముపై చేయుటకు రక్తం ఇచ్చారు. మరి గతంలో ఆవదా ఆదామా వాళ్ళు ఫలించాలని మరి ఫలం తినదా తినదని చెప్పి చచ్చేదని చెప్తే కూడా వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు దూరం అయిపోయిన తర్వాత వాళ్ళకి మరి నిబంధన చేసుకున్నారు. ఇష్టమైంది ఇచ్చి పుచ్చుకోవాలి. ఆదామావలు కూడా ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో వాళ్ళు ఎంతో హాయిగా గడిపారు. కానీ ఎప్పుడైతే ఆ నిబంధన మీరారో వాళ్ళు పాపులు అయిపోయాక తిరిగి దాన్ని పునరుద్ధరించడానికి మళ్ళా క్రీస్తు నిబంధన రక్తం అవసరమైంది. మరి ఎఫెసీ ఒకటి ఏడు క్రీస్తు కృపదైశ్వర్యం చొప్పున ఆ ప్రియునియందు క్రీస్తు రక్తము మన విమోచన అపరాధముల క్షమాపణ కలిగినది. దాని ఒక మరొక వాల్యూ మన అపరాధముల క్షమాపణ, విమోచన అంటే విడుదల కూడా మనకు కలిగింది. ఒకటో పేతురు ఒకటి పంతొమ్మిదిలో ఇది ఎటువంటి రక్తం అండి? ఎంత మంచి మాట అండి. అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. దాంతో మనం విమోచింపబడ్డాం. మనం గ్రహించుకోవాలి. విమోచన అనగా విడుదల కలిగించడం. పా పాపం ద్వారా సైతాన్ చేతిలో చిక్కుకున్న వారంగా మనల్ని క్రీస్తు రక్తంతో కొన్నారు మనల్ని. మరి ఒక నేను ఇంతకుముందు ఒక ఉదాహరణ చెప్పాను, క్రీస్తు ప్రేమ. మళ్ళీ చెప్తాను. ఓ చిన్ని కుర్రాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ మరి ఆ ఇష్టమైన పెంచుకున్న పావురాన్ని మరి దాన్ని వదిలిపెట్టేసి ఆడుకుంటుంటే దాన్ని బోయేవాడు తీసుకుని వాడు తీసుకుపోతుంటే పరిగెత్తుకుని వెళ్ళి నాకు నాది అది నాకు కావాలంటే నువ్వు ఒక సీసా రక్తం ఇస్తే తప్ప నేను ఈ ఈ పావురం ఇవ్వను అన్నారట. అది నాదే కదా అంటే లేదు లేదు నేను ఇవ్వనని తీసుకుపోతుంటే అప్పుడు గబగబా పక్కకి వెళ్ళి మరి మేకుతో కోసు గిచ్చుకుని ఒక సీసా నిండా రక్తం ఇచ్చి అప్పుడు అది ఇచ్చి అది కొనుక్కొని మరి ఆ పావురాన్ని విమోచించుకున్నాడు. క్రీస్తు చేసింది అదే. ఆయన రక్తం ద్వారా మనకు తన బిడ్డలమైన మనల్ని మన తన తనే మరి మూల్యం చెల్లించి మనల్ని కొన్నాడు. ఇది నా రక్తము, మత్తయి ఇరవై ఆరు ఇరవై ఎనిమిదిలో నీ రక్తము అనేకులకు చెల్లించబడుచున్న నా నిబంధన రక్తము. ఈ మాట మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నిబంధన, క్రీస్తుతో మనకు నిబంధన ఉందండి. ఆ నిబంధన రక్తం క్రీస్తు చనిపోవటకు ముందు రాత్రి చెప్పిన క్రీస్తు మాట. ఆ క్రీస్తు నిబంధన ప్రాముఖ్యమైంది. బాప్తిసం తీసుకున్న తర్వాత ఆ రక్త నిబంధనలో మనం అందరం ఉన్నాం. అయితే రక్తము శక్తిని అనుభవించాలంటే రక్త నిబంధన అందరం తెలుసుకోవాలి. మరి ఓల్డ్ టెస్టిమెంట్లో మనకి మరి నిబంధన గురించి చాలా వివరంగా ఉంది. ఇది వివాహం వంటిది. ప్రమాణాలు చేసిన తర్వాత వాళ్ళు ఈజీగా విడాకులు తీసుకోవడం లేదు. ఆ ఒక్క ప్రమాణాల విలువను బట్టి, నిబంధన చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళు నిరంతరం నిలబడటం అది ఒక పెద్ద ఆచారంగా మనకి క్రైస్తవ విశ్వాసంలో మన నిలిచి ఉన్నది కనుక ఒప్పందం చేసుకుంటారు. నిబంధన స్థిరంగా ఉంచుకోవడానికి మరి ఇచ్చి పుచ్చుకుంటారు. మరి మరి ఇస్సాకు బలిచ్చినప్పుడు కూడా దేవుడు తనతో నిబంధన చేశాడు కాబట్టి, అడిగాడు కాబట్టి ఇంకా వాళ్ళు ఒకరికొకరు ఇరుపక్షాల వాళ్ళు ఒక ఇవ్వటానికి ఇష్టపడాలి. వాళ్ళు నో అనకూడదు. ఇక ఆ నిబంధన లాగానే తను నో అనకుండానే మరి ఇస్సాకు బలిచ్చినందుకు దాని ప్రతిఫలంగా మరి నీకు ఆకాశంలో ఎన్ని ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో, ఆ ఇసుకలు ఎన్ని ఉన్నాయో అంతగా నీ సంతానాన్ని దీవిస్తా అని ఆయన కొంచెం ఇస్తే ఎక్కువ ఇచ్చే దేవుడు అండి. అలా ఇచ్చే దేవుడు. అయితే ఒక చక్కటి ఎగ్జాంపుల్ ఒకటి చెప్పారు ఒక విశ్వాసి డేవిడ్ లివింగ్స్టన్ గారు. ఆ చీకటి ప్రాంతంలో ఆఫ్రికాకి మిషనరీకి వెళ్ళినప్పుడు ఆయన ఎంతకీ వెనక్కి రాపోయేటప్పటికి మరి హెన్రీ స్టాన్లీ అనే ఒక ఆయన్ని ఒక టీంగా పంపించారట. వారికి అక్కడ గిరిజనులందరూ వారి అడ్డంకులు ఇచ్చి వారితో సహకరించక వాళ్ళని చాలా విసిగించి వాళ్ళని కొందరు చనిపోయారట, కొందరు చంపబడ్డారట. అలా ఉన్న టైంలో ఈ హెన్రీ అని ఆయన వెళ్ళినప్పుడు ఒక ట్రాన్స్లేటర్ ఆయన ఉండే ఉన్నారట. ఆయన, మీరు ఈ గిరిజనులతోటి ఈ అడవి ప్రాంతంలో ఉండే వాళ్ళ కోసం రక్త నిబంధన చేసుకోవాలి అన్నారంట. అమ్మో అదెట్లాగా అని అంటే నువ్వు తప్పదు, మీరు చేసుకోవాల్సిందే అని చెప్పారట. అప్పుడు రక్త నిబంధన ఎలా చేసుకోవాలి అని అంటే వారి రక్తాన్ని కోసుకొని ఆ రక్తంతో ద్రాక్షారసం కలిపి ఇద్దరు ఇటుపక్క గిరిజనులు ఆయన ఈ టీం కూడా తాగారట. అప్పుడు రక్త నిబంధన అన్నారట. అప్పుడు శత్రువులు మిత్రులుగా అయిపోయారట. అప్పుడు హెన్రీ నుంచేమో వాళ్ళందరూ ఒక బహుమతి కోరారట. నో అనకూడదు కదా, వారంట ఈయన కడుపు నొప్పి ఉంటే ఒక మేకను తెచ్చుకుని మేక పాలు తాగేవాడట. మరి ఆ మేక పాలు లేకపోతే ఈయన ప్రాణం పోద్ది కదా, అయినా సరే నిబంధన చేశాడు కాబట్టి సరే ఇచ్చేస్తాను అనుకుని ప్రభు పేర ఆ మేకను ఇచ్చేసాడట. ఇచ్చినప్పుడు ఆయన ఏం చేశాడట, ఆ పాత ఈట ఒకటి ఇచ్చాడట ఆ గిరిజన నాయకుడు. ఆ ఈట పట్టుకుని ఎక్కడికి వెళ్ళినా ఆయన వెళ్ళేవాడట. అదేంటో కానీ ఆ ఈటను చూసేటప్పటికి ఆ గిరిజనులు అందరూ అమ్మో మా నాయకుడు ఈట కదా అని అందరూ నమస్కారాలు పెట్టి గౌరవించి ఎంతో ఏది అడిగితే అది ఇచ్చేసేవాళ్ళట. అప్పుడు ఆయన అన్నాడట, మరి సరే ఒకసారి మరి మేక కావాలి నాకు అడగగానే ఒక మంద మంద ఇచ్చేసారట, మేక మంద. చూసారండి, ప్ర వాళ్ళే అంత నిబంధనకి కట్టుబడితే మన ప్రభువు ఆయన ఇవ్వలేసిన మనం ఇవ్వ ఆయన అడిగింది మనకి ఇస్తే మనకి ఎన్ని విలువైన ఇస్తాడండి. నష్టం కలిగినా బాధ కలిగినా మనం నిబంధనలతో మనం ఇవ్వటానికి ఇష్టపడాలి. మలాకీలో కూడా ఎంత చక్కగా చెప్తాడు, రాబడిలో పదో భాగం ఇవ్వండి, మరి నిధులు నిధులన్నింటినీ ఆకాశ వాక్యలు విప్పి పట్టజాలని దీవెనలు ఇస్తా అన్నాడు. మరి సామెతలు మూడు తొమ్మిదిలో కూడా నీ రాబడి అంతటిలో భాగం, మరి కొట్టులో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, ద్రాక్షరసము పొర్లి పారుతుంది. నిజంగానే మన మరి సమర్పణ చేయుము ప్రభువునకు నిధనము దేహము సమయమును. మరి ఏదన్నా సరే మన బిడ్డల్ని ఇస్తావా, నువ్వు ఇచ్చేదవా నువ్వు ఇచ్చేదవా అని ఎంతో చక్కగా ఉంటుందండి ఆ పాట. మన బిడ్డల్ని కూడా ప్రభువుకి ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన సేవలను దేవులు ఉన్నాయి. పాలియాంగ్ చర్చిలోనట పాస్టర్లు అందరూ చాలా చక్కగా వర్ధిల్లుతూ మంచి పేరు తెచ్చుకునేవాళ్ళట. అప్పుడు అసలు ముందు పాస్టర్లకి పెళ్లి చేయాలంటే ఆడపిల్లలకి ఆ తల్లిదండ్రులు ఇష్టపడేవాళ్ళు కదట. ఈ పాలియంగ్ చర్చిలో ఉండే పాస్టర్లను చూశాక అమ్మో నా బిడ్డలకు పాస్టర్ గారినే పెళ్లి చేయాలని వాళ్ళు ముందుకు వచ్చేవారట. నిజంగా మరి ఎవరు కూడా నష్టపడలేదండి. దేవుని సేవ చేసే సువార్త ప్రకటించే పాదాలు సుందరాలు, ఎంతో గౌరవం ప్రభు సేవ పరిచర్య చేస్తే మనకి దేవుడు ఏది ఇవ్వక మానడు. దేవుని కొరకు చేసినది ఏది కూడా మనకు దేవుడు అచ్చి ఉండడు, మనకు తిరిగి ఇచ్చే దేవుడు. అది ఒక్క కుమార్ని ఇచ్చిన ఆ నిబంధన ఎంత గొప్పది చూడండి. అబ్రహాము ఆ నిబంధన నెరవేర్చుకున్నాడు నమ్మకంగా. బాధైనా నష్టమైనా ఇవ్వాలి, శ్రేష్టమైన ఇవ్వాలి. రక్త నిబంధనలో మనం ఉండాలి. మరి క్రీస్తు యొక్క రక్త నిబంధన గురించి మనం ఎంతో రక్తం యొక్క శక్తిని గురించి, రక్తం గురించిన రెఫరెన్సెస్ గురించి, మరి నిబంధన గురించి మనం క్లుప్తంగా నేర్చుకుందాం. ప్రభువుకు మనకిచ్చినటువంటి ఈ లెంట్ సమయంలో మరి నిబంధన జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువుతో నిబంధన చేసుకుందాం. ప్రభువా, లెంట్ రోజులే కాదు, నిరంతరము నీ సిలువ ధ్యానం చేస్తూ, నీవేది కోరితే అది ఇస్తూ, నీకు సమయం ఇస్తూ, నేను మరి అన్నిట్లో కూడా నీకు ఏది ఏది నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తావో అది నీకు ఇస్తూ నిర్మలమైన మనసాక్షి కలిగి నీతిగా నీవిచ్చినటువంటి నీతిని బట్టి నేను పవిత్రంగా జీవిస్తూ నిత్యత్వం వరకు సాగిపోతానని మనం ప్రభుతో నిబంధన చేసుకోవడానికి ఇష్టపడదాం. అటు కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.